Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ chepala pulusu. ఈ రోజుల్లో చేపల కూరని అనేక రకాల మసాలాలతో రకరకాల పద్ధతుల్లో చేస్తున్నాం కదా. కానీ మన పాత రోజుల్లో అమ్మమ్మలు నానమ్మలు తక్కువ మసాలాలతో అసలు నీచు వాసన అనేదే రాకుండా చేప ముక్క విరగకుండా ఎంతో రుచిగా ఉండే ఈ chepala pulusu చేసేవాళ్ళు కదా. అలా పాత పద్ధతిలో చేపల కూర చేస్తే చేపల కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ముక్క మిగుల్చకుండా తింటారు. దీనికోసం నేను వన్ కేజీ చేపలని తీసుకున్నాను. వీటిని గల్ల ఉప్పు వేసి శుభ్రంగా కడగాలి. దీనిలో వన్ టీ స్పూన్ ఉప్పు, ఒక నిమ్మకాయ రసాన్ని వేసుకొని ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల చేప ముక్క విరగకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న చేపల క్వాంటిటీకి సరిపడా చింతపండుని తీసుకోవాలి. నేను ఇక్కడ యాభై గ్రాముల చింతపండుని తీసుకున్నాను. దీనిని ఒక బౌల్లో వేసి వేడి నీళ్లు పోసుకొని నానబెట్టుకుంటే చింతపండు అనేది తొందరగా నాని రసం అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడు దీనిలో మసాలా కోసము స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అందులో మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్ల ధనియాలు వేసి ఆయిల్ వేయకుండా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మసాలాలని మనం లో ఫ్లేమ్లో ఎంత నిదానంగా వేయిస్తే మసాలాలు అంత చక్కగా వేగుతాయి. చేపల పులుసులోని అసలు టేస్ట్ అంతా ఈ మసాలాతోటే వస్తుంది. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి అందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తేమ లేకుండా లోపలి వరకు బాగా ఫ్రై చేసి పేస్ట్ చేస్తేనే చేపల కూర టూ డేస్ అయినా పాడవకుండా ఉంటుంది. ఉల్లిపాయలు అనేవి ఇలా బాగా ఫ్రై అయ్యాక దీనిని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు chepala pulusu చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా అడుగు వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. దీనిలో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులో ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ టీ స్పూన్ ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. దీనిలోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఆయిల్లో లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ని ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మీరు తినే స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీనిని గరిటెతో బాగా కలిపి ఒక నిమిషం పాటు ఉంచితే కారం ఆయిల్లో బాగా వేగుతుంది.
ఇలా మసాలా నుండి ఆయిల్ సపరేట్ అయ్యాక దీనిలో మసాలా మాడకుండా రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలా చేప ముక్కలన్నిటినీ వేయాలి. ఇప్పుడు మసాలా అంతా చేప ముక్కలకు పట్టడానికి ఇలా గరిటెతో కలపాలి. చేప ముక్కలు విరుగుతాయని భయపడకండి, మనం చేప ముక్కలను వేసిన వెంటనే కలుపుతున్నాం కదా, అందుకే ఏం విరగవు. ఇలా మసాలా అంతా చేప ముక్కలకు పట్టించాక లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని చేప ముక్కలని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో చేపలను వేయించుకుంటే చేపల్లోని నీచు వాసన అస్సలు అంటే అస్సలు రాదు. దీనిని ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చేప ముక్కలు అడుగు మాడకుండా కడాయిని ఇలా మధ్య మధ్యలో క్లాత్తో పట్టుకొని ఇలా తిప్పాలి. ఇలా చేయడం వల్ల చేప ముక్క అనేది విరగకుండా ఆయిల్లో ఈవెన్గా ఫ్రై అవుతుంది. మీకు ఇలా కడాయిని పట్టుకోవడం రాకపోతే ఇలా చిన్న గరిటెతో ఒక్కొక్క చేప ముక్కని రెండవ వైపు తిప్పుకోవాలి. చేప ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకే మెల్లిగా తిప్పుకోండి. ఐదు నిమిషాల తర్వాత చేపల నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేయాలి. చింతపండు రసంలో సుమారు హాఫ్ లీటర్ వరకు నీళ్లు పట్టాయి. మీరు కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని వేయండి. మీరు చింతపండు రసంలో ఎక్కువగా నీళ్లు పోస్తే chepala pulusu అనేది నీరు నీరుగా ఉంటుంది.
ఇప్పుడు కడాయిని క్లాత్తో పట్టుకొని ఇలా మెల్లిగా తిప్పాలి. అప్పుడే మనకి ముక్కలకి పులుపు అంతా సరిగ్గా పడుతుంది.
ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఈ మసాలా పొడితోటే మనకి chepala pulusu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఈ చేపల పులుసుని కనీసం పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో చేపల పులుసుని ఉడికిస్తే చేప ముక్కలకి చింతపండు రసం, మసాలాలు బాగా పడతాయి. చేప ముక్క చప్పగా లేకుండా కూడా ఉంటుంది. చేపలు ఎప్పుడూ తెల్లగా లేకుండా ఇలా ఎరుపు రంగులోకి రావాలి. అప్పుడే మనకి chepala pulusu అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. పదిహేను నిమిషాల తర్వాత chepala pulusu నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక చివరగా కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే అండి, chepala pulusu రెడీ అయిపోయింది. దీనిని వేడివేడిగా కంటే చల్లారాక తింటే చాలా చాలా బాగుంటుంది. ఇలా చేస్తే రెండు రోజులైనా chepala pulusu పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో chepala pulusu చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. మీకు ఈ chepala pulusu నచ్చిందా? అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you.